శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారు నక్క తోకి తొక్కినట్లే మే నెల 9, 10, 11 తేదీలలో 5 పెద్ద శుభవార్తలు వినబోతూ ఉన్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. ఇక వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మీరు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటో, చుట్టూ ఎవరు లేనప్పుడు ఎందుకు చూడమని చెప్పి చెబుతున్నామో, 9, 10, 11 తారీఖులలో అసలు ఏం జరుగుతుందో ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయవద్దండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి యొక్క మనస్థితి సైలెంట్గా ఉంటారు అన్నమాట. అంటే వీరిని చూసి నలుగురు ఏమనుకుంటారంటే, చూడటానికి మీరు చాలా సైలెంట్గా ఉన్నారు, కానీ చాలా తెలివైన వారు, కదిలిస్తే మాత్రం వాళ్ళతో మనం మాట్లాడలేము అన్నట్లుగా ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఎక్కడ ఏ పాయింట్ మాట్లాడాలి, ఏ పాయింట్ మాట్లాడితే ఎదుటి వారు నోరు మూసుకుంటారు అన్నట్లుగా ఆలోచించి మాట్లాడతారని చెప్పొచ్చు. అలా అని చెప్పి వీరిని తక్కువ అంచనా వేయకూడదు. అలాగే వృషభ రాశి వారు ఏదైనా ఒక పనిని సాధించాలి అనుకుంటే మాత్రం ఆ పని పూర్తయ్యేంత వరకు నిద్రపోరు. అంత పట్టుదలగా ఉంటారు. ఆ పనిని పూర్తిగా ముగించేస్తారు. ఇక వృషభ రాశి వారి యొక్క పనితీరు కానీ మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుంది అంటే కనుక నలుగురిని అట్రాక్ట్ చేస్తారు. అంటే ఈ రాశి వారు ఏదైనా బట్టల యొక్క సెలెక్ట్ చేసినా కూడా 10 మంది ఖచ్చితంగా చెప్పుకోవాల్సిందే, వీరి బట్టల సెలెక్షన్ చాలా బాగుంటుంది. ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క అమ్మాయిలు చాలా మంచి రూపాన్ని పోలి ఉంటారు. అలాగే ఎంతో మంచి చక్కటి శరీరపు రంగు అంటే తెల్లగా ఉంటారన్నమాట. ఆడవారైతే మంచిగా పెద్ద పెద్ద కళ్ళు, అంతేకాకుండా విశాలమైన నుదురు, అలాగే చక్కటి మాట తీరుతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారని చెప్పొచ్చు. వీరి కురులు కూడా చాలా పొడవుగా అందంగా ఉంటాయన్నమాట. ఇక వృషభ రాశి వారి మగవారి విషయానికి వస్తే ఈ రాశి వారు చాలా అంటే చాలా చక్కగా అందంగా ఎదుటి వారిని ఆకట్టుకునేట్లుగా చక్కటి రూపురేఖలు అందచందాలతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారితో కానీ పరిచయం చేసుకోవాలి, వీరితో మాట్లాడాలి అని ఎదుటివారు చాలా ఆసక్తిగా ఫీల్ అవుతూ ఉంటారు. కాకపోతే వృషభ రాశి వారు నలుగురిలో కలవడానికి అంతగా ఇష్టపడరు. వీరి మెంటాలిటీ ఏ విధంగా ఉంటుంది అంటే గనక ఒక్క నిమిషం టైంను కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అని, ఈ సమయంలో నాకు ఉపయోగపడేది ఏదైనా ఒక మంచి పనిని నేను చేసుకోవాలి. కానీ నలుగురితో మీటింగ్ చేయడం అంటే, నలుగురితో మాట్లాడడం, ఇదంతా కూడా టైం వేస్ట్ కదా. ఆ విధంగా ఆ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. వృషభ రాశి వారు చాలా తెలివైన వారిని, వీరి యొక్క తెలివితేటలకు కానివ్వండి, వీరి యొక్క అందమైన రూపానికి కానివ్వండి, వీరి యొక్క బంధువులోనే, వీరి స్నేహితుల్లోనే, దగ్గర అనుకున్న వాళ్ళలోనే, నాన్న వాళ్ళే వీరికి శత్రువులు అనేవారు ఎక్కువగా పెరిగిపోతారు. కాబట్టి ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరు వీరి మేలు కోరుతున్నారు, ఎవరు వీరి చెడును కోరుకుంటున్నారు, ఎవరు వీరితో మంచిగా మాట్లాడుతున్నారు, నటిస్తున్నారా లేదా అనే విషయాన్ని మీరు సొంతంగా తెలుసుకొని అటువంటి వారిని మీరైతే కొంచెం దూరం పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి నరదృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరి అందచందాలు పరంగా కావచ్చు, లేదంటే వీరి మాట తీరు వల్ల కావచ్చు, లేదంటే వీరు ఆర్థిక పరంగా చాలా బలంగా చాలా బాగా సంపాదిస్తున్నారు, బాగా అందంగా ఉన్నారు, మంచిగా లైఫ్ని మెయింటైన్ చేస్తున్నారు, వీరి యొక్క జీవితం చాలా అంటే చాలా చక్కగా ఉంది, వీరు చేస్తున్న అన్ని పనులు 3 పూలు 6 కాయలుగా ఉంటుంది అని చెప్పి ఎక్కువగా వీరికైతే దిష్టి పెడుతూ ఉంటారు. నరదిష్టి నరఘోష కారణంగా వృషభ రాశి వారికి తరచుగా అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అంటే వీరికి నరదిష్టి తగిలినప్పుడు వీరు చేస్తున్న పనులు మధ్యలో ఆగిపోతూ ఉంటాయి. అలాగే వీరు చేయాలనుకున్న పనులు వాయిదా పడుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరు ఈరోజు నేను ఈ పని చేయాలి అనుకొని పనులు మొదలు పెడితే అలసటగా నేను ఈ పని చెయ్యాలా, తర్వాత చేస్తాను అని చెప్పి వీరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, కాళ్ళ నొప్పులు రావడం, మైగ్రేన్ తలనొప్పి రావడం, ప్రతి విషయంలో లేజీగా ఉండడం, సోమరితనంగా పడుకోవాలి అనిపించడం, పని చేయడానికి ఇష్టం చూపించలేకపోవడం, ఇవన్నీ కూడా వీరికి ఉంటాయి అని చెప్పి దీనంతటికీ కూడా కారణం వీరి మీద ఉన్న నరదిష్టి నరఘోష. కాబట్టి నరదిష్టి అనేది వృషభ రాశి వారు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే చేస్తున్న పనులను నిర్లక్ష్యం చేస్తే వారి యొక్క ఆదాయానికి ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు తప్పవు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారు ప్రతి శనివారం రోజు ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడము, ఆదివారం ఎర్రని నీళ్ళను తిప్పి వేసుకోవడం, ఇష్ట దైవాన్ని దర్శించుకుంటూ ఉండడం, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళడం, నరదిష్టి తీసేయమని చెప్పి ఆ దైవాన్ని కోరుకోవడం, ఎవరి నరఘోష జనాల ఏడుపు ఇవి ఏవి కూడా మీ మీద పడకుండా చూడమని చెప్పి దైవాన్ని కోరుకోవడం, అలాగే మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలని చెప్పి దైవాన్ని అడగడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈ విధంగా మీరు చేయడం వల్ల మీకు దైవానుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరి మీదైతే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందో వారికి ఏ నర దిష్టి నరఘోష ఏమీ చెయ్యలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు వినబోతున్న 5 శుభవార్తలు ఏంటి, ఎవరు చుట్టూ లేనప్పుడు మాత్రమే వీడియోని చూడమని చెప్పడానికి గల కారణం ఏంటి అంటే కనుక, మీరు మాత్రం వినాలి అనుకుంటున్న శుభవార్తలు ఎవరైనా వింటే ఇందాక నేను చెప్పినట్లుగా మీకు నరదిష్టి దిష్టి అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల మీరు వినబోతున్న శుభవార్తలు అవతలి వారికి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ శుభవార్తలు మీ చెవిన పడకుండా చేసే అవకాశం ఉంటుంది. లేదంటే వారి ఏడుపులతోనైనా మీకు రావాల్సిన అదృష్టం ఏదైతే ఉంటుందో ఆ అదృష్టాన్ని మీకు దగ్గరగా రానివ్వకుండా చేస్తారన్నమాట. కాబట్టి ఎంత నావారు అని అనుకున్నా అటువంటి వారు ఎవరో మీకు బాగా తెలుసు. అటువంటి వారిని కాస్త దూరంగా ఉంచడమే నయం అని చెప్పి తెలుసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా శుభవార్తలు ఏంటో తెలుసుకుందాం. మొదటి శుభవార్త, మీరు మీకంటూ సొంత ఇల్లు మీకు నచ్చినట్లుగా కట్టుకోవడం కోసం ఒక స్థలాన్ని కొనాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఆ స్థలాన్ని కొనడం కానీ, లేదా కట్టిన ఇంటిని మీరు కొనుక్కోవడం కానీ, లేదా ఆ గృహ నిర్మాణం చేపట్టుకోవడం కానీ, ఇటువంటివన్నీ కూడా ఇంటికి సంబంధించి ఒక ప్రాపర్టీ అంటే స్థలాన్ని కానీ ఇల్లు కానీ ఒకటైతే ఖచ్చితంగా మీరైతే ఈ సంవత్సరంలో చేస్తారండి. ఇది ఖచ్చితంగా జరుగు తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇది మొదటి శుభవార్త. ఇక రెండవ శుభవార్త ఏంటంటే, వృషభ రాశి వారు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో వివాహ యోగం కలిగే భాగ్యం అయితే రాసి పెట్టి ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం గట్టిగా ప్రయత్నం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు నచ్చిన, మీరు మెచ్చిన, మీతో పాటు మంచిగా కలిసిపోయే మీ జీవిత భాగస్వామి, వారి భార్య కావచ్చు, భర్త కావచ్చు, మీరు పొందే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఈ భూమి మీద మనిషి నిండు నూరేళ్ళు సంతోషంగా బ్రతకాలి అంటే డబ్బు కంటే ముఖ్యంగా ఆరోగ్యం చాలా అవసరం. ఇది ఒప్పుకోవాల్సిన నిజం. కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యం అనేది బాగా సహకరిస్తుంది. ఆరోగ్యంగా మీరు ఉంటారు అని చెప్పి ఇది మూడవ శుభవార్త అని తెలుసుకోండి. ఇక వృషభ రాశి వారు ఎవరైతే చదువులు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారైతే కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే యోగం అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది. అంతేకాకుండా ఉద్యోగస్తులు ఎవరైతే వృషభ రాశిలో ఉన్నారో వారు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రమోషన్ రావడం, అలాగే శాలరీ అనేది కూడా పెరుగుతుంది. ఇటువంటివన్నీ కూడా ఉద్యోగ రూపంలో, ప్రమోషన్ రూపంలో మీరు శుభవార్త అనేది వినబోతూ ఉన్నారు. ఇక ఐదవ శుభవార్త ఏంటి అంటే కనుక ఇది చాలా ముఖ్యమైనది. వృషభ రాశి వారికి ఇదంటే చాలా అంటే చాలా ప్రాణం అని చెప్పొచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారికి పిల్లలే ప్రపంచం అంటే అంత ప్రాణంగా పిల్లలను చూసుకుంటూ ఉంటారు. కేవలం ప్రాణంగా మాత్రం చూసుకోవడం కాకుండా తమ పిల్లలు చక్కగా చదువుకోవాలి, చదువుల్లో ఫస్ట్ ఉండాలి, వాళ్ళకు మంచి మార్కులు రావాలని చెప్పి వీరి శక్తికి మించి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి వృషభ రాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీ పిల్లల చదువు విషయంలో మంచి మార్కులు అనేవి మీ చెవిన పడబోతున్నాయి. ఇది నిజంగా అంటే నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి ఈ 3 రోజుల విషయానికి వస్తే మే 9, 10, 11 ఈ 3 రోజుల్లో జరగబోయేది తెలుసుకుంటే నిజంగా మీరు ఆనందపడిపోతారు. ఈ 3 రోజులు మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగాలలో చిన్న చిన్న బిజినెస్లు చేసేవారికి కూడా చాలా బాగా కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తుంది. ఆర్థిక లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఉద్యోగాలలో, వ్యాపారాల్లో ఎటువంటి నష్టాలు అనేవి జరగవు. ఉద్యోగం చేసేవారికి పై అధికారుల చేత మంచి ప్రశంసలు పొందుతారని చెప్పొచ్చు. తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే ఈ 3 రోజులు భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. సంతానపరంగా చాలా బాగుంటుంది. కుటుంబంలో పెద్దవాళ్ళకి కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకు ఇంటి పరంగా కూడా మంచి మనశ్శాంతి అనేది దొరుకుతుంది అని చెప్పొచ్చు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి, సినీరంగ పరిశ్రమలో ఉన్నవారికి కూడా ఈ 3 రోజులు చాలా అంటే చాలా చక్కగా అద్భుతంగా జరుగుతుంది. అయితే ఈ 3 రోజులు వృషభ రాశి వారికి ఒక రోజైతే ఖచ్చితంగా ప్రయాణం అయితే జరుగుతుంది. ప్రయాణంలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు, నష్టాలు ఏమి కూడా ఉండవని చెప్పొచ్చు. లవర్స్ పరంగా చూసుకుంటే కూడా ఈ 3 రోజులు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి ఈ 3 రోజులు కూడా మీకు మనశ్శాంతి, పట్టిందల్లా బంగారమే, వ్యాపారం ఉద్యోగపరంగా అనుకూలత ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి, బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇవన్నీ కూడా మీకు ఈ 3 రోజుల్లో సక్రమంగా జరిగి తీరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.